జై జై సద్గురు బ్రహ్మరాజుకి జై. శ్రీ శివరామ దీక్షిత సద్గురు పరబ్రహ్మణే నమః. శ్రీమద్ బృహద్వాసిష్ట సిద్ధాంత నిర్ధారణులను, శ్రీమద్ అచలబోధ ప్రతిష్టాపన ఆచార్యులను, శ్రీమద్రామడుగు శ్రీ శివరామ దీక్షితుల వారిచే రచయింపబడిన శ్రీమద్ బృహత్వాసిష్టమను శ్రీ శివరామ దీక్షితీయము. ఇప్పుడు దీక్షితీయము నుంచి పరాప్రకృతి ద్వయదోష రహిత ప్రకరణము. లేనిదే ఉన్నదని లేని దానికే తోచింది కనుక ఆ నిర్ణయం తీసివేసే కొరకు ప్రకరణము. అది మొదలు ఎలాగు ఉన్నదో అలాగే పుట్టే ప్రకారం భ్రాంతి లేని మార్గం అని మహాకుశాగ్ర బుద్ధిమంతులకు మొదలే ఉన్నది ఉన్నట్టు పడే మార్గం ఈ ప్రకరణము. మూలం లేని ఈ గుర్తెరిగే శరీరము నేను అని వాదించే వారిని లేకుండా చేసే మార్గం. ఏమీ లేనిది నేను, ఏమీ లేనిది నేను జీవుణ్ణి, నేను ఈశ్వరుణ్ణి, నేనే ఆత్మను అని అఘాయిత్యం చేత అన్ని మాయకోతలు కూసి ఏమీ లేనిదే నేను జీవుణ్ణి, నేను ఈశ్వరుణ్ణి అని అజ్ఞానమనే భ్రాంతి, భక్తి అనే భ్రాంతి, వైరాగ్యమనే భ్రాంతి ఈ మూలం లేని ఈ గుర్తెరిగే శరీరానికి తగులబెడితే వదిలించుకునే నేర్పు లేక బహు క్లేశపడి కుక్కల వలె కూసి కూసి అందరినీ అడవిలో కలిపారు. తమరు అనేకమైన భ్రమల చేత కాళ్లకు బేడీలు వేసుకొని భార్య అనే గుదియ మెడను కట్టుకొని కాళ్ళు ఆడక స్వ సుఖమనే స్వర్గానికి ఆశపడితే దుఃఖప్రాప్తి అయితే లింగమూర్తికి క్లేశమే, తనకు మహాక్లేశమే. గుర్తెరిగే మహాలింగమై ఉన్నాడు కనుక అందరూ గుర్తెరిగేవారే. విష్ణు భక్తులు ఈ గుర్తెరిగే చిత్తును విష్ణువని, చిద్రూపమే నారాయణుడని అని మాత్రమే కాని స్వర్గనరకములు లింగమూర్తికి నారాయణకు సమానమే. బియ్యానకు అనేక పేర్లు ఉన్నట్టు ఉన్న మాత్రమే కానీ సకల తిప్పలు బియ్యానికే. ఎలాగో అలాగే మూలం లేని గుర్తెరిగే శరీరాన్ని తప్పించుకునే యుక్తి ఎవ్వరికీ గూఢంగానే ఉన్నది.
శరీరం పుట్టక మునుపు శరీరం ఏమీ లేదు, చచ్చిన తర్వాత శరీరం ఏమీ లేదు. ఉన్నంతసేపు మంది కూతలు విని అనేక భ్రమల చేత అనేక మంది ఉన్నట్టే తాను ఉండి కొనకు తాను ఏమీ లేదు. ఇలాగే అనేక మంది రాను ఉండి మళ్ళా ఏమీ లేదు. చచ్చిన వారు మళ్ళా పుడతారు అనేటందుకు ఏమీ లేదు. కనుక ఇది మళ్ళా పుడుతుంది అని ఎలాగూ అనా అనేకాలు తనకు తానే తోచి తనకు తానే ఏమీ లేదు. ఇటువంటి దాన్ని ఉన్నదని భ్రాంతి పడే మాత్రమే కాని ఉన్నట్టు పడదు. ప్రసూతి అయితే చిన్నపిల్లకు చంటి మీద ఆశ ఉన్నదని తల్లికి ఆశ ఉండే మాత్రమే కాని మహా ఉపద్రవం వస్తే ఎవరి ఆశ ముందర పడదు. తల్లికి తల్లే, పిల్లకు పిల్లే. ఎవరు చన్ను ఇస్తే వారి మీదనే పిల్లకు ఆశ తగులుతుంది. ఇలాగే కానీ ఏమీ లేని దానికి మర్యాద ఏమీ లేదు. పుట్టని చావని పరిపూర్ణానికి ఏమీ భ్రాంతి లేదు. అందుకే దొంగ గురువు కాకుండా మాయి వేషాలుగా కాకుండా శరీరము లేని గురు సాంప్రదాయం విచారించి శరీరం లేని పరిపూర్ణం ఉన్నది ఉన్నట్టు ఆయన ఒక్కటైనా భ్రాంతి పుట్టదు. భ్రమలకు మూలము మూలం లేని ఈ గుర్తెరిగే శరీరమే కనుక అందుకే శరీరం పుట్టక మునుపు శరీరం ఏమీ లేదు, చచ్చిన తర్వాత ఏమీ లేదు. అలాగే ఈ మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఉన్నప్పటికీ ఏమీ లేదని ఆ దృఢం వలె తనకు తానే దృఢము ఉండినా వాడే భ్రాంతి లేనివాడు. అంతకంటే అధికమైన మార్గము లేదు. ఇది అందరికీ సమాధానమే, స్త్రీలకు పురుషులకు ఇదే భ్రాంతి లేని రాజమార్గం. ఉన్నది తనకు తానే స్వతసిద్ధమై ఉన్నది, చలించక ఉన్నది. ఉన్నది ఉన్నట్టు పడకుండా ప్రయత్నమే విఘ్నము. మూర్ఖులు నమ్మకపోయిరా భ్రాంతి తొలగదు. అందరి వలనే ఆశ చేత క్లేశపడతాడు. మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం లేదు లేదు అన్నా సాధనే. మూలం లేని గుర్తెరిగే శరీరం ఇది నిబద్ది, ఈ శరీరం అబద్ధం అన్నా సాధనే. మూలం లేని గుర్తెరిగే శరీరం అంతా అన్నా సాధనే. సాధనల చేత సాధ్యం ఎన్నటికీ కాదు.
మూలం లేని ఈ గుర్తెరిగే శరీరమునకు మూలం ఏమీ లేదు కనుక, మధ్య తనకు తానే ఉన్నానని భ్రాంతి చేత ఉన్నది కనుక, ఆచార్య కటాక్షం చేత మూలం లేని ఈ గుర్తెరిగే శరీరమనే తెరదీసి వైకుంఠాన్ని అరచేతిలో చూపినట్టు చూపే కనుక సర్వకాలము సంతతము చలించక, మొదలు కొన లేక, రాకడా పోకడా లేక తనకు తానే స్వతసిద్ధమై ఇతర లోకాంతర స్మరణ లేక వైకుంఠం మాత్రమే ఉండే. వైకుంఠం దొరకక శివుడు స్వస్వరూపమనే భ్రాంతి చేత, మూలం లేని గుర్తెరిగే శరీరమనే దేహభ్రాంతి చేత సమాధి చేస్తూ ఇప్పటికీ ఉన్నాడట. ఆచార్య కటాక్షం కలిగి మూలం లేని గుర్తెరిగే సచ్చిదానందమనే దేహభ్రాంతి తీసివేసి వైకుంఠం అరచేతిలో ఉన్నట్టు ఎవరైనా సూచన చేస్తారా అని చింత చేత కైలాసమనే లోకాంతర భ్రాంతి చేత ఉన్నాడు. ఇతర లోకాల వారికి వైకుంఠం యొక్క అపేక్ష కద్దు. వైకుంఠం ఉన్నది ఉన్నట్టు చూడ సూచనైతే ఇచ్చ ఎన్నటికీ పుట్టదు. వైకుంఠం పుట్టని చావనిది కనుక దానికి బదులు లేదు. ఇతర స్థానాలు ఎక్కడ ఉంటే అక్కడనే సర్వత్రా లేవు. ఈ వైకుంఠం అయితేనో సకల దేశాల యందు ఉన్నది, సర్వకాలాల యందు ఉన్నది, సమస్తమైన వస్తువులు యందు ఉన్నది. సమస్త వస్తువులకు వైకుంఠం స్థానమే, ఇతర స్మరణ లేదు. మూలం లేని ఈ గుర్తెరిగే శరీరం ఏమీ లేకుండా చూచిన ఆయగనుక వైకుంఠం మాత్రమే ఉండే. హయం వైకుంఠ సాంఖ్యం అత్యధ్యో అయం అదాహ్యో అయం అక్లేధ్యో అశోష్య ఏవచ నిత్యం సర్వగతస్థాణురచలోయం సనాతనః అని శ్రీకృష్ణ భగవానులు వైకుంఠం ఇటువంటిది అని దాని చేత చూపిపోయినాడు. ఇటువంటిది ఏ లోకము కాదు. అందరికీ గురు కటాక్షం చేత సూచన అయితే వైకుంఠం మాత్రమే ఉండే. గురు కటాక్షం లేక గుర్తెరిగే శరీరం అనే తెర అయి ఉన్నాడు కనుక అన్ని శరీరాలు వైకుంఠమందే నివసించి ఉన్నవి. వైకుంఠం ఎరుగరు.
వైకుంఠం జాడ సూచన కాకుంటే అన్ని శరీరాలు సమానమే. అన్ని శరీరాలు మూలం లేని ఈ గుర్తెరిగే శరీరాలే కనుక అందరూ గుర్తెరిగే జ్ఞానస్వరూపులే. వైకుంఠంలో ఉన్న విశేషం చేత అందుకే ఉల్కహస్త యదా కచ్చత్ ద్రవ్యమాలోక్యతాం త్యజేత్ జ్ఞానేన జ్ఞేయం ఆలోక్య పశ్చాత్ జ్ఞానం పరిత్యజేత్ అని అన్నారు. సరే, ఈ రోజుకి ఈ భాగం ఇంతటితో ముగిస్తూ మళ్ళా రేపటి భాగంలో కలుసుకుందాం. జై జై.